JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మాన్యవర్ కాన్షీరామ్ గారి 19వ వర్ధంతి సందర్భంగా నేషనల్ కోఆర్డినేటర్ ఆతార్ సింగ్ రావు, రాష్ట్ర అధ్యక్షులు ఇబ్రాహిం శేఖర్ మాన్యవర్ కాన్షీరామ్ చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు ఇబ్రాహిం శేఖర్ మాట్లాడుతూ రాజ్యాధికార సాధనకై బహుజనులంతా ఏకంగా ఉద్యమించాలని ఆయన పిలుపునిచ్చారు. వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలలో తమ పార్టీ పోటీ చేస్తుందని ఆయన చెప్పారు. దేశంలో అసాధ్యం ఏది లేదని ఆయన నిరూపించిన గొప్ప వ్యక్తి కాన్షీరామ్ అన్నారు. దేశంలో అధికారం మనువాదులు, ధనవంతులే కాదు, బహుజనులు కూడా పాలిస్తారని ఉత్తరప్రదేశ్లో మాయావతిని ముఖ్యమంత్రి చేసి నిరూపించిన బహుజన నాయకులు కాన్షీరామ్ అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా స్వేచ్ఛ, స్వాతంత్ర్యం, సమానత్వం, ఆత్మగౌరవం కోసం బహుజనులంతా ఏకమై పోరాడాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ శ్రీనివాస్, అధ్యక్షులు రాములు, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి రామ్ చరణ్ దాస్, అధ్యక్షులు గిరి మహారాజ్, సికింద్రాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ నరసింహారావు, అధ్యక్షులు శ్రీనివాస్, సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాన్యవర్ కాన్షీరామ్ గారి 19వ చనిపోయిన దినం సందర్భంగా ఈరోజు హైదరాబాద్లో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళి అర్పించడం జరిగింది. మాన్యవర్ కాన్షీరామ్ గారు ఏదైతే ఈ దేశంలో ధనవంతులు, మనువాదులు కాదు, పేదలు, అణచివేతమైన వ్యక్తులు కూడా ఈ దేశాన్ని పాలించగలరని ఏదైతే ఉత్తరప్రదేశ్లో నిరూపించగలిగారో, రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా అది సాధ్యం చేస్తామనే విషయాన్ని అది బహుజన్ సమాజ్ పార్టీ స్టేట్ ప్రెసిడెంట్గా ఈరోజు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే ఈ దేశంలో ఇప్పుడు కూడా నిజమే గెలిచింది, డబ్బు ఎప్పుడు గెలవలే, పేదరికంలో న్యాయమే గెలిచింది అనే విషయాన్ని మేము స్పష్టం చేస్తున్నాం. దానికి సంకేతమే ఇంగ్లీషుల మీద భారతీయుల స్వతంత్ర పోరాటం, అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో మనువాదులపై బహుజనుల పోరాటం, మరి అదేవిధంగా తెలుగు రాష్ట్రాలలో ఎన్టీ రామారావు కాంగ్రెస్ మీద పోరాటం, కేసీఆర్ గారి ఆంధ్రుల మీద పోరాటం, ఇవన్నిట్లలో ఎప్పుడు కూడా ఆత్మ గౌరవమే గెలిచింది. కానీ ఇలా ఆత్మగౌరవం గెలిపించింది మాత్రం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే. అది కేవలం అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నాయకత్వంలో ఈ ఆత్మగౌరవం పొందిన వాళ్ళు గెలిచారు. మరియు నెక్స్ట్ కాన్షీరామ్ గారి నాయకత్వంలో గెలిచారు, మాయావతి గారి నాయకత్వంలో గెలుస్తున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ తెలంగాణలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఈ దేశంలో ఆత్మగౌరవం గెలిపించిన ఎవరైతే ఉన్నారో, ఆత్మగౌరవం దక్కని ఈ ప్రజలు రేపు ఆత్మగౌరవంతో తెలంగాణలో రాజ్యాధికారం BSP రూపంలో సాధించబోతారనే విషయాన్ని స్పష్టం.
ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే జూబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తారు మన పార్టీ జూబ్లీ.
రేపు మేము మా పార్టీ ఆఫీస్లో ఈ విషయంపై చర్చ ఉన్నది కూడా. చర్చ చేసిన తర్వాత.